జీవితంలో సాధనలో ఒక భాగము మన ఆవేశాన్ని, ఆలోచనలను, మన యొక్క ప్రతిచర్యలను గమనించడమే. వాటికి మనము మన నియంత్రణలో పెట్టుకోవడమే. అది ఎలా అంటే, మనం ఒక వ్యాపారం చేస్తూ ఉంటాం. దాన్ని మనము లాభ అతి లాభాపేక్ష లాభాపేక్ష కోసం చేస్తాము. కానీ అతి లాభాపేక్ష కోసం అంటే దానిలోన మన మనస్సును పూర్తిగా లగ్నం చేసి ఆవేశాలకు లోను కాకుండా, లాభ నష్టాలకు భయపడుతూ ఉండడం కాకుండా, ఆ యొక్క వచ్చే లాభం కంటే నా ఆత్మస్వరూపంలో నాకు ఎక్కువ ఆనందము, తృప్తి కలుగుతాయని ఆలోచన ఉండి మనము రిస్క్ లేని వ్యాపారము అంటే పూర్తిగా నిగ్నం కాకుండా, నష్టం వస్తే మనం విచలితం కాకుండా ఉండేలాగున చేయాలి. మనకు ఆ నష్టము వచ్చినా భరించే స్థితిలో మనము మన మనస్సుకు కష్టం కాని స్థితిలో ఉండి వ్యాపారం చేయాలి. అది చేస్తూ మన దృష్టి అంతరాత్మ వైపు ఉండి మన జీవితంలో అనంతమైన శక్తి మనతో ఉన్నట్టుగా భావిస్తూ, అది అన్నిటికంటే నాకు చాలా విలువైనదని భావిస్తూ దానికి మనము సమర్పణ చేయబడుతూ చేయాలి. అలాగే మన పిల్లలు కానీ మనకెవరి మీద అయితే మోహం ఉంటుందో ఆ మోహం కన్నా మన పరమాత్మ మీద మోహం ఎక్కువ పెట్టుకోవాలి. ఇంకా ఏ వ్యవహారం చేసినా మనము టెన్షన్లో చేయకూడదు. అది మాయ స్వరూపము. మనము రిజల్ట్ ఓరియంటెడ్గా చేస్తూ ఉంటే మనం అది మాయకు లొంగిపోయే పరిస్థితి ఉంటుంది. మనం ప్రతిసారి ఈ రిజల్ట్స్ కానీ ఫలితాలు కానీ ఇవన్నిటికంటే గొప్పదైన శక్తి నాతో ఉన్నది, దానిచే నేను నడిపించబడుతున్నాను. రియాలిటీ కూడా అదే కదా. ఆ శక్తి నన్ను ఎన్నో రకాలుగా జన్మలిస్తూ ముక్తికి తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ముక్తి అంటే అనంత చైతన్యము, ఎందరో సాధించారు దాన్ని. కాబట్టి ఈ వ్యవహారాలన్నీ, ఈ యొక్క మానసిక మా పరిస్థితులన్నీ ఇవన్నీ కల్పితములు, ఇవన్నీ శాశ్వతాలు కావు అని భావిస్తూ వాస్తవాన్ని తెలుసుకొని ఆ మాయలోన పూర్తిగా నిగ్నం నిమగ్నం కాకుండా మనను మనము ఆ పరమాత్మ స్వరూపం చింతనలోనే ఉంటూ అన్నీ చేయాలి.
ఇలా చేస్తూ వ్యవహారంలో, సాధనలోనే కాకుండా వ్యవహారంలో కూడా ఆ శక్తికి అంకితం అవుతూ ఉంటే మనము మాయకు లొంగము. మాయకు లొంగని జీవి నిత్యముక్తుడు. కాబట్టి మనం ఏ పరిస్థితిలోనూ కూడా నిత్యముక్తులమై సాధన చేస్తూ ఉండాలి. ఒక నిర్ణీత సమయంలో మాత్రమే సాధనలో కూర్చున్నామని అనుకోకుండా సర్వత్రా సర్వ విషయాల్లో మనసు చలించే పరిస్థితులన్నింటిలోనూ జాగరూకతో ఉండి దాని యొక్క స్థితికి మనము దూరముగా ఉండడము నేర్చుకోవడమే నిజమైన సాధన. మనసుకు అంటుకొని ఉండకుండా వ్యవహారం చేయడమే మాయను జయించడము. మనస్సుకు మనము పూర్తిగా ఆకర్షితులమున్న స్థితి నుంచి కొద్ది కొద్దిగా మన స్వరూప స్థితికి అంకితమవుతూ ఆ స్థితిని పట్టుకొని ఉండడమే నిజమైన సాధన. మాయాతీత స్థితిలో నీవు జీవించినప్పుడు నీకు జన్మ పరంపరలు అంతరించిపోతాయి. నీవు నిన్ను నీవు ఆ యొక్క అనంత చైతన్యంలో లయం చేసుకునే పరిస్థితి తెచ్చుకో. అదే నిజమైన సాధన.